హాయ్ అండి, హాయ్ అండి, అందరికీ నమస్కారం. ముందుగా నా పేరు ఆనంద్. విశాఖ ఉక్కు నిర్వాసితుల ఈ ఉద్యమానికి సంబంధించి నలభై ఏళ్లుగా నిర్వాసితులు పడుతున్న బాధల్ని స్టీల్ ప్లాంట్ యాజమాన్యం కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ ఏనాడు పట్టించుకోలేదు. దాని గురించి, నిర్వాసితులు పడుతున్న బాధల గురించి, అలాగే ముందు ముందు జరిగే కార్యక్రమాల గురించి తెలుసుకోవడానికి నిర్వాసిత నాయకుడు పితాని భాస్కర్ గారు మన దగ్గర ఉన్నారు. వారిని అడుగుదాం. మీ పేరు?
నమస్తే అండి, నా పేరు పితాని భాస్కర్. ఏదైతే జేఏసీ సంఘానికి అధ్యక్షులుగా మరి ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లి నడిపిస్తున్నాం. మరి ఏదైతే స్టీల్ ప్లాంట్ నిర్వాసితులకు ఆ రోజు మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు హామీ ఇచ్చాయో, మరి ఆ హామీని నలభై ఐదేళ్ళు అయినప్పటికీ కూడా ఈ రోజుకి పరిష్కరించలేదు. కాబట్టి అందుకోసం కిందటి నెల నుండి కూడా మేము మరి నిర్వాసితులు అన్ని గ్రామాల నుండి ఒక జేఏసీగా ఏర్పడి మరి కార్యాచరణ కూడా రూపొందించడం జరిగింది. మరి ఎనిమిదో తారీఖున మరి మెయిన్ గేట్ దగ్గర కుటుంబ సభ్యులతో పెద్ద ఎత్తున నిరసన చేశాం. మరి ఈ నెల జనవరి నాలుగో తారీఖున పాతగాజు జంక్షన్లో మరి భిక్షాటమి చేయాలని మరి జేఏసీ సంఘంగా మరి ఈ కార్యక్రమం కూడా రూపొందించాం. ఏంటంటే మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రతి ఎలక్షన్ వచ్చేటప్పుడు మరి మా దగ్గర మ్యాన్ పోస్ట్లో ప్రధానంగా నిర్వాసిత సమస్యలు పెట్టింది. మరి ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మరి దీన్ని అమలు చేయాలని చెప్పి చెప్పి మేము పదే పది సార్లు అడిగినప్పటికీ కూడా ఎక్కడ పరిష్కార మార్గం మీద ఏ నాయకుడు మాట్లాడకపోవడం చాలా దుర్మార్గంగా భావిస్తూ మరి అందుకోసమే మరి ఏదైనా పోరాటాలతో సాధించుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు మేము పోరాటాలు ప్రజల ముందు పెట్టి, నాయకుల ముందు పెట్టి ప్రతి నెల ఈ యొక్క సమస్య పరిష్కారం అయ్యేంత వరకు ప్రజలు కూడా అసెంబ్లీలో, పార్లమెంట్లో దీని మీద చర్చించి పరిష్కారం దిశగా చూడాలని చెప్పి మనం ముందుకెళ్తున్నాం. దీనికి పెద్ద ఎత్తున మరి మాకు ఎవరైతే మద్దతుదారులు ఉన్నారో అన్ని రాజకీయ నాయక పార్టీలు కానీ ప్రజా సంఘాలు కానీ ఇప్పటికే ఆల్రెడీ మద్దతు ఇస్తున్నాయి. అలాగే ఇక్కడున్న లోకల్గా ఉన్న వ్యాపారస్తులు కూడా, ప్రధానంగా వ్యాపారస్తులు చాలా మంది మాకు ఈ యొక్క కార్యక్రమం మద్దతు ఇవ్వడానికి కూడా చాలా మంది మాట్లాడారు. ఎందుకంటే ఈ స్టీల్ ప్లాంట్ కానీ నిర్వాసితులు కానీ ఇక్కడ అన్యాయం జరిగితే మేము కూడా ఖచ్చితంగా ఈ యొక్క ఉద్యమంలో పాల్గొంటామని చెప్పి అనేక మాకు మద్దతు మద్దతు తెలియడానికి కూడా చాలా మంది ఇప్పటికే మాకు ప్రకటించడం జరిగింది.
దీని గురించి రాజకీయ నాయకులు, ప్రతిపక్ష నాయకులు కానీ రాజకీయ నాయకులు కానీ ఏ విషయం దేని గురించి మీరు అడిగారా? ఎవరినైనా కన్సల్ట్ చేశారా?
ఖచ్చితంగా అందుకే ప్రతి నాయకుల్ని మనం అడుగుతూనే ఉన్నాం. కానీ రాజకీయ నాయకులు ఏంటంటే దీన్ని రాజకీయంగా చూస్తున్నారు తప్ప దీని పరిష్కార మార్గం అయితే చూడలేదు. మరి దీని మీద ఎమ్మెల్యే గారికి అయితే అన్ని విషయాలు తెలుసు. మరి పల్లా శ్రీనివాసరావు గారికి అయితే అంటే ఎమ్మెల్యేగా అవ్వకముందు నుండి ఈ యొక్క నిర్వాసితుల సమస్యల మీద కానీ నిర్వాసిత గ్రామాల్లో ఆయనకు అధ్యయనం ఉంది, ప్రతిదీ తెలుసు. మరి ఆయన అయితే దీనికి పరిష్కారం పూర్తి పరిష్కారం చేస్తానని కూడా హామీ ఇచ్చి ఉన్నారు. కానీ ఈ దిశగా మాట్లాడు ఇప్పుడు ఎందుకు మరి మాట్లాడట్లేదు మాకైతే అర్థం కావట్లేదు. ఆయన మాట్లాడుతున్నప్పటికీ మరి రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ స్పందించకపోవడం చాలా దుర్మార్గంగా భావిస్తున్నాం. మరి అలాగే
కొంచెం ఇంకా ఇంకా ఏంటంటే ఇప్పుడు ఈ ఉద్యమం గురించి గాజువాక గ్రామం ప్రజలు కానీ మన విశాఖపట్నం ప్రజలు కానీ మీకు ఎలాంటి మద్దతు ఏమైనా ఇస్తానని ఏమని చెప్పారా?
ఖచ్చితంగా, ఎందుకంటే మనం చేస్తుంది న్యాయమైన పోరాటం. స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ ప్రకటించినప్పటి నుండి కూడా ఇక్కడ అనేక రాజకీయ నాయక పార్టీలు కానీ, విశాఖపట్నంలో నివసిస్తున్న ప్రతి ఒక్కరూ, వ్యాపారస్తులు కానీ, ఆటో కార్మికులు కానీ, ముఠా కార్మికులు కానీ ప్రతి ఒక్కరూ ఈ ఉద్యమంలో పాల్గొన్నారు. పాల్గొని మాకు మద్దతు తెలియజేశారు. ఇప్పుడు దాకా చేస్తున్న ఉద్యమాలన్నింటికి మద్దతు తెలియజేశారు. అలాగే బార్ అసోసియేషన్లు కానీ అనేక సంస్థలు అన్నీ మాకు సపోర్ట్ చేశాయి. అదేవిధంగా ఇప్పుడు మేము చేస్తున్న నిర్వాసితులది న్యాయమైన డిమాండ్. ఎక్కడ నోటిఫికేషన్ లేవు, నోటిఫికేషన్ లేవు కాబట్టి మేము ఇప్పుడు దాని మీద ఏంటంటే నిర్వాసితులకి మళ్ళీ మిగిలిన భూమి ఇవ్వాలని ప్రధాన డిమాండ్ చేస్తున్నాం. దానికి అందరూ మద్దతు తెలియజేస్తున్నారు.
ఇంకా ఇంతకుముందు ధర్నాలంటే, ఇంతకుముందు తరాల ముందు చేసిన ధర్నాలంటే రాష్ట్రం మొత్తం వచ్చింది, జనాల జన జనాలందరూ కూడా దానికి సపోర్ట్ చేశారు. ఇప్పుడు మరి రాష్ట్రం అంతా ఈ యొక్క విషయం తెలియాలని అందరూ అనుకుంటున్నారు. మరి దీని గురించి మీరేమనుకుంటున్నారు?
ఇది అందరికీ రాష్ట్ర ప్రజలందరికీ కూడా చాలా అవసరమైంది స్టీల్ ప్లాంట్. ఒకప్పుడు మరి ఆ రోజు రాష్ట్రం అంతా కదిలింది కాబట్టి విశాఖ ఉక్కు ఆంధ్రలో అని చెప్పి ఈరోజు విశాఖపట్నాన్ని మనం తెచ్చుకోగలిగాం. లేదంటే ఈ స్టీల్ ప్లాంట్ని వేరే రాష్ట్రంలో పెట్టేవారు. ఆ రోజు ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా, అంటే ఆంధ్రప్రదేశ్ మన తెలంగాణ ఆంధ్రప్రదేశ్ కలిసి ఉండేటప్పుడు అన్ని జిల్లాల నుండి పెద్ద ఎత్తున ఉద్యమాలు చేశారు. ఎంతోమంది అమరులు అయిపోయారు, త్యాగాలు చేశారు. ఈరోజు ఆ త్యాగమూర్తులు కానీ అమరవీరులు అయిపోయిన కుటుంబ సభ్యులకి ఎవరికి ప్రతిఫలం రాలేదు. అయినా వాళ్ళు కోరుకునేది ఏంటంటే మా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ పబ్లిక్ సెక్టర్లో ఉండాలి, అక్కడ వచ్చిన భూములు ఇచ్చిన నిర్వాసితులందరూ న్యాయం చేయాలని ప్రతి ఒక్కరు కోరుకుంటున్నారు ఈరోజు. కానీ మరి దీన్ని ఎందుకు రాజకీయం చేస్తున్నారో అర్థం కావట్లేదు. మరి రాజకీయ నాయకులు అందరూ కూడా ఎలక్షన్ వచ్చినప్పుడే ఈ యొక్క ప్లాంట్ కోసం కానీ నిర్వాసితుల కోసం మాట్లాడడం, తర్వాత ఎలక్షన్ అయిపోయిన తర్వాత దీన్ని పక్కన పెట్టే పరిస్థితి కనిపించడం అయితే చాలా బా తప్పని అయితే మేము భావిస్తున్నాం. ఖచ్చితంగా దీని మీద మాట్లాడకపోతే అదే రేపొద్దున్న ప్రజలందరూ కూడా మరి తీసుకున్న నిర్ణయానికి మాత్రం రాజకీయ నాయకులు దానికి బాధ్యత వహించవలసి వస్తుందని సందర్భంగా తెలియజేస్తున్నారు.
స్టీల్ ప్లాంట్లో ఇప్పుడు చాలా కార్మిక వర్గాలు ఉన్నాయి, అలాగే చాలా పార్టీలు ఉన్నాయి, సిఐటి కానీ ఇవన్నీ. అవి దాన్ని మీరు కలుపుకొని వెళ్తున్నారా?
ఇప్పుడు యూనియన్స్ అనేది వాళ్ళది ఒక డిమాండ్. యూనియన్స్ అన్ని డిమాండ్ ఏంటంటే వాళ్ళకి ఉద్యోగ భద్రత కోసం, నెక్స్ట్ ఏంటంటే వాళ్ళు పనిచేసే వేతనాలు ఇవ్వకపోవడం, ఈ ప్లాంట్ని పబ్లిక్ సెక్టర్లో ఉండాలి, లేదంటే సేల్లో కలపాలని చెప్పి రకరకాల డిమాండ్లతో వాళ్ళు ఉద్యమాలు చేస్తున్నారు. మేము కూడా వాళ్ళతో కలిసి ఉద్యమాలు చేసాం. కానీ మరి ఇప్పుడు నాయకు యూనియన్ నాయకులు ఎవరు కూడా ఇప్పుడు రోడ్డు ఎక్కే పరిస్థితి కనిపించట్లేదు. ఎందుకంటే వాళ్ళు భయబందులు పెట్టడం, డ్యూటీలో అనేక ఇబ్బందులు పెట్టడం, ఆ రకంగా యూనియన్ లీడర్లు ఎవరు మరి రోడ్డు ఎక్కట్లేదు. కాబట్టి ఇప్పుడు ఖచ్చితంగా నిర్వాసితులు దీన్ని తాడోపేడో తేల్చుకోవాలి. ఎందుకంటే నిర్వాసితులకి హామీ ఉంది. ఇప్పుడు ఇక్కడ ఉద్యోగస్తుడు కానీ ఇంకోటి కానీ ఇక్కడ హామీ లేదు. ఇక్కడ ఏంటంటే గవర్నమెంట్ రికార్డెడ్గా రాసిచ్చింది నిర్వాసితుడికి, ఆడికి హక్కు ఉంది నిర్వాసితుడికి. అందుకనే నిర్వాసితులందరూ కూడా ఈ టైంలో, ఎందుకంటే నోటిఫికేషన్ లేవు, అలాగే ఇప్పుడు ప్రైవేటేషన్ అనే మళ్ళీ ఇప్పటికీ కూడా ప్రైవేటేషన్ అనే అంటున్నారు. మన కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్లో కూడా డిసెంబర్ తొమ్మిదో తారీఖున కూడా దీన్ని హండ్రెడ్ పర్సెంట్ ప్రైవేటేషన్ చేస్తానని చెప్తుంది. అందుకోసం నిర్వాసితులకి ఏం చెప్తారనేది దీనికి ఎంతైనా తేల్చుకోవాల్సిన అవసరం ప్రతి నిర్వాసితుడి మీద ఉంది. దీనికోసం ఏ నాయకుడు వచ్చి చేస్తాడో చెందుతాడని కాదు, కానీ ప్రతి ఒక్క నిర్వాసితుడు రోడ్డెక్కి గలమిప్పి మీ యొక్క ఆర్కాడ్ సమస్యను మీరు పరిష్కరించుకోకపోతే ఖచ్చితంగా అన్యాయం జరుగుతుంది. ఇకపోతే ఇక్కడ ట్రేడ్ యూనియన్ నాయకులు కానీ ఉద్యోగస్తులకి దీన్ని ప్రైవేటేషన్ అయినా పబ్లిక్ సెక్టర్లో ఉన్నా సేల్లో కలిపినా ఆడు ఉద్యోగ భద్రత ఆడుకుంటా తప్ప ఆడికి ఏమీ ఇబ్బంది ఉండదు. ఇక్కడ అన్యాయం అయిపోయింది ఎవడంటే మరి ముఖ్యంగా నిర్వాసితుడు కాబట్టి దీన్ని ఎంతైనా తేల్చుకోవాల్సిన ఆ ఆసన సమయం వచ్చింది కాబట్టి దీన్ని ప్రతి ఒక్కడు రోడ్డెక్కి
ఏం చెప్పాలనుకుంటున్నారు?
అంతిమంగా నిర్వాసితుల మిత్రులందరికీ కూడా అరవై నాలుగు గ్రామాల్లో ఉన్న నిర్వాసితులందరికీ కూడా నేను ఏం చెప్పేది ఏంటంటే, ఇప్పుడులో కానీ నిర్వాసితులందరూ కూడా కుటుంబ సభ్యులతో మనం రోడ్డు ఎక్కకపోతే ఈ ఆరు నంబర్కి మాత్రం పరిష్కార మార్గం దొరికే పరిస్థితి ఉండదు. ఎందుకంటే ప్రజలందరూ రోడ్డు ఎక్కిన రోజే ప్రతి నాయకుడు కూడా వీళ్ళు ఎందుకు రోడ్డు ఎక్కారనే పరిష్కార మార్గం అటు దొరుకుతుంది. ఆ విధంగా మన పక్కన గంగవరం మిత్రులందరినీ చూసుకుంటే వాళ్ళు పోరాటం చేసి సాధించుకున్నారు. ఏ నాయకుడు వచ్చి వాళ్ళకి సాధించలేదు. వాళ్ళు పోరాటాలు చేసి అనేక పగలు రాత్రులు పోరాటాలు చేసి సాధించుకున్నారు. అలాగే మనం అనేక కార్యక్రమాలు చూస్తున్న పోరాటాల ద్వారా సాధించుకున్నాం కాబట్టి ఇది కూడా నిర్వాసితులందరూ కూడా పోరాటం చేసి మీ హక్కుని మీ ఎప్పుడైతే నలభై ఐదు ఏళ్ళ బట్టి ఎదురు చూస్తున్నారో ఈ సమస్యని ప్రజల ముందు పెట్టి ప్రజానాయకుల ముందు పెట్టి దీన్ని మాట్లాడించి పరిష్కార మార్గం చూడాలి తప్ప ఎవడో ఉద్యమాలు చేస్తున్నాడో ఆడికి వస్తే నాకు వస్తుంది అనేది పొరపాటు. అది ఇదే ఇలాగా మనం వెయ్యి మంది రెండు వేల మంది కాదు, ఎనిమిది వేల ఐదు వందల మంది ఉన్నాం. కనీసం కుటుంబ సభ్యులు ఒక కుటుంబం నుండి ఇద్దరు వచ్చినా సరే పదహారు వేల మంది అవుతాం. పదహారు వేల మంది కానీ రేపు కార్యక్రమం కానీ వచ్చి ఉంటే ఖచ్చితంగా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు స్పందించి దీని పరిష్కార మార్గం చూస్తుందని ఆశ మాకుంది. కానీ దీనికి రావాల్సిన బాధ్యత మేముందని చెప్పి మేము యొక్క జేఏసీగా, డిపి యూనియన్గా, నిర్వాసితుల ఐక్య సంఘంగా పిలుపునిస్తున్నాం.
దీని గురించి పోలీసులు ఏమైనా అంటున్నారా?
పోలీసులు ఎప్పుడు కూడా మనకి పర్మిషన్ అయితే ఇవ్వరు. ఎందుకంటే ఉద్యమాలు చేస్తానంటే ఎవరిస్తారు? కానీ మనం రికార్డెడ్గా మనం వెళ్తున్నాం. అలాగే ప్రజాప్రతినిధులు కూడా చెప్తున్నాం, మేము చేసేది న్యాయమైంది కాబట్టి మీరు సపోర్ట్ చేయండి అని మరి ఎమ్మెల్యే గారికి చెప్పాం. అలాగే ఎంపీ గారికి కూడా లెటర్ ఇచ్చున్నాం. ఇక్కడున్న ఇంకా మిగతా మాకు కలిసి వచ్చిన పార్టీ నాయకులు కానీ మనకు సపోర్ట్ చేసిన చాలామంది ఐఏఎస్ ఆఫీసర్లు కానీ, మన వడ్డే సోమనాథేశ్వరరావు గారు కానీ, ఇలాంటి పెద్దవాళ్ళందరూ చాలామంది మనకి ఉద్యమాన్ని సపోర్ట్ చేస్తున్నారు. పోలీసు వాళ్ళు కూడా సహకరిస్తున్నారు. మాకు న్యాయమైంది కాబట్టి పోలీసులు కూడా సహకరిస్తారు. రేపు పొద్దున్న చేసే కార్యక్రమంకి అయితే ఖచ్చితంగా పర్మిషన్ అయితే మాకు లభిస్తుందని అయితే మేము భావిస్తున్నాం.
Thank you అండి.